ఏపీ రాజకీయాల్లో వైసీపీ నేత అంబటి రాంబాబుకు జనసేన అధినేత deputy cm pawankalyan కు ఉన్న వైరం మనందరికీ తెలిసిందే. పవన్ ఏ విషయంపై మాట్లాడినా దానికి కౌంటర్లు ఇవ్వడంలో ముందుండే రాజకీయ ప్రత్యర్థి నేతల్లో ambati rambabu ముఖ్యంగా ఉంటారు. ప్రధానంగా బ్రో సినిమా తర్వాత ఈ విషయంలో పవన్ అంబటి మధ్య ఫైట్ ఓపెన్ అయిపోయిందనే కామెంట్లు వినిపించాయి. ఇక సోషల్ మీడియాలోని కామెంట్ సెక్షన్ గురించి అసలు చెప్పే పనే లేదు. అలాంటి ambati rambabu ఉన్నట్టుండి పవన్ కు ఊరట కలిగించేలా ఆయన సినిమా హిట్ అవ్వాలి అంటూ ట్వీట్ చేశారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా వస్తున్న తాజా చిత్రం హరిహర వీరమల్లు. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతోంది. చాలా రోజులుగా తమ అభిమాన హీరో తెరపై కనిపించకపోవడంతో ఇప్పుడు ఈ harihara veera mallu హిట్ అవ్వాలని కోరుకుంటూ పూజలు కూడా చేస్తున్నారు. అటు మెగా ఫ్యాన్స్, ఇటు జన సైనికులు థియేటర్ల వద్ద సందడి చేస్తున్నారు. ఇదిలా ఉంటే వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి ambati rambabu ఈ మూవీపై చేసిన ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. deputy cm pawankalyan పై నిత్యం అవాకులు చవాకులు పేల్చే ఆయన Harihara Veeramallu super duper hit అవ్వాలని కోరుకున్నారు. ఈ మేరకు ఎక్స్ ట్విట్టర్ వేదికగా అంబటి ప్రత్యేకంగా పోస్ట్ పెట్టారు. Pawan Kalyan Harihara Veeramallu super duper hit అయి కనక వర్షం కురవాలని కోరుకుంటున్నానని ఆయన ట్వీట్ చేశారు. అయితే ఒకవైపు వైసీపీ పవన్ తన సొంత సినిమా కోసం టికెట్ ధరలు భారీగా పెంచేశారని కామెంట్స్ చేస్తోంది. అలాగే బాయ్కాట్ హరిహర వీరమల్లు అంటూ కూడా పోస్టులు పెడుతున్నారు. ఈ టైంలో ambati rambabu చేసిన పోస్ట్ ఇప్పుడు అటు సినీ ఇటు రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. ఇదిలా ఉంటే బ్రో సినిమా సమయంలో పవన్ కళ్యాణ్ వర్సెస్ అంబటి రాంబాబుగా పరిస్థితి ఉండేది. ఆ సినిమాలో నటుడు పృథ్వీ చేసిన క్యారెక్టర్ తనను ఉద్దేశించేలా చెప్పకనే చెప్పారని అప్పటి మంత్రి ambati rambabu విమర్శలు గుప్పించారు. దాంతో అసహనంతో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మీద సినిమాలు చేస్తానని కొన్ని టైటిల్స్ కూడా ప్రకటించేశారు అంబటి. ఆ సమయంలో ప్రతిరోజు మీడియాకు ముందుకొచ్చి బ్రో కలెక్షన్స్ అంటూ లెక్కలు చెప్పే స్థాయికి ఈ ఇద్దరి మధ్య వివాదం రాజుకుంది. తాజాగా పవన్ కళ్యాణ్ కొత్త మూవీ హరిహర వీరమల్లు రిలీజ్ టైంలో ambati rambabu చేసిన పోస్ట్ ట్రెండ్ అవుతోంది. అంబటి చేసిన ఈ పోస్టుకు సైతం నెగిటివ్ గానే కామెంట్లు వస్తున్నాయి. ఇప్పటికే వైసీపీ శ్రేణులు బాయ్కాట్ హెచ్హెచ్విఎం అని పిలుపునివ్వడంతో గత మూడు రోజుల నుంచి బాయ్కాట్ హరిహర వీరమల్లు ట్రెండ్ చేస్తున్నారు. వైసీపీ అభిమాని ఎవరూ కూడా ఈ సినిమా చూడరు అంటూ జగన్ అభిమానులు కామెంట్ చేస్తున్నారు. ఈ సినిమా ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని జనసేన నేతలు పవన్ కళ్యాణ్ మెగా అభిమానులు ఆకాంక్షిస్తున్నారు. పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ తొలిసారి కథానాయికగా నటించింది. క్రిష్ జాగర్లమూడి, జ్యోతికృష్ణ దర్శకత్వంలో ఏ దయాకర్ రావు ఈ సినిమాను నిర్మించారు. ఆస్కార్ గ్రహీత ఎంఎం కీరవాణి సంగీతం అందించారు. ఇక గతంలో పవన్ విపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయనపై ఒంటి కాలితో లేచే ambati rambabu ఇలా తొలిసారి ఆయన సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటూ ట్వీట్ పెట్టడం ఆయన సొంత పార్టీ వైసీపీ నేతలకు మాత్రం ఆశ్చర్యం కలిగిస్తోంది.
అయితే రాజకీయాలకు సినిమాలకు లింక్ లేదని, అందుకే అంబటి ఇలా తన అభిమాన హీరో చిత్రం హిట్ కావాలంటూ ట్వీట్ చేశారని ఆయన అనుచరులు చెప్పుకుంటున్నారు. అయితే Harihara Veeramallu super duper hit అయి కనకవర్షం కురవాలని కోరుకుంటున్నాను అంటూ ambati rambabu నిజంగానే కోరుకున్నారా లేక ఇందులో ఏదైనా మతలబుందా అన్న చర్చ కూడా జరుగుతోంది. మరోవైపు ఫస్ట్ షో పడిన తర్వాత వచ్చిన రివ్యూస్ అనంతరం అంబటి ట్వీట్ను చూసి కన్ఫర్మ్ చేసుకోవాలని అంటున్నారు నెటిజన్లు. ఇక తన సినిమాను వైసీపీ బాయ్కాట్ చేయాలని పిలుపునివ్వడంపై స్పందించిన పవన్ కళ్యాణ్ బాయ్కాట్ ఎందుకు అని ప్రశ్నించారు. ఈ బాయ్కాట్లనేవి ఇప్పుడు నడవవని, సినిమా చూడాలనేది ఎవరిష్టం వాళ్ళదని చెప్పిన పవన్ తాను చిన్నప్పుడు ఏదైనా సినిమాలకు వెళ్లాలంటే టికెట్లు దొరక్కపోతే బ్లాక్లోనైనా కొనుక్కుని వెళ్ళానని తెలిపారు. నచ్చకపోతే చూడకపోవడం వేరు, కానీ ఇలాంటివి నడవవని, అయినా తమకు ప్రత్యర్థులు లేకుండా ఎందుకుంటారని, ఇలాంటి పనులు చేయకుండా ఎందుకుంటారని ప్రశ్నించిన పవన్ కళ్యాణ్ అలాంటివి వారు చేయకూడదని అనుకోవడం మన అవివేకమన్నారు. ఈ నేపథ్యంలోనే మరి వీరమల్లుపై అంబటి పాజిటివ్గా ట్వీట్ చేయడం మాత్రం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.